చిన్నప్పుడు సరస్వతి లేహ్యం, చిన్నప్పుడు అని ఎందుకన్నానంటే మా చిన్నప్పుడు మా తల్లిదండ్రులు సరస్వతి లేహ్యం ఉదయాన్నే పాలతో కలిపి ఇవ్వడము, లేదా తిన్న తర్వాత అది లేహ్యం తీసుకున్న తర్వాత పాలు ఇవ్వడము జరిగేది.
యా, అవును
చదువు బాగా వస్తుందని చెప్పేటోళ్ళు. సో నా క్వశ్చన్ ఏంటంటే, సప్లిమెంట్ ఏదైతే ఉందో సో దాన్ని సప్లిమెంట్గానే మనం భావించాలా?
అవును అవును,
సో సరస్వతి లేహ్యాన్ని వయసుతో సంబంధం లేకుండా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. కానీ వాళ్ళ ఇప్పుడు ఏదైనా కూడా ఆయుర్వేద ఔషధాలు ఏవైనా కూడా, ఇప్పుడు మీరు చెప్పిన ఇంట్లో ఉండే ఔషధాలు కూడా ఒక పరిమితి అనేది ఉంటుంది, లిమిట్. ఇప్పుడు పసుపు వాడుతున్నారు, కూర చేసేటప్పుడు ఒక లిమిట్గానే వేస్తామా లేక ఒక గంట తీసేసి వేసేయం కదా.
కారం వేసుకున్నందైతే వేసుకోం.
కారం కూడా అట్లానే. సో ఏదైనా కూడా దేనికైనా కూడా ఒక పరిమితి అనేది ఉంటుంది, దాంట్లో ఇంతే వాడాలి అనేది. అదేవిధంగా ఆయుర్వేదకు సంబంధించిన ఔషధాలు కానివ్వండి, మూలికలు కానివ్వండి, ఏదైనా కూడా దానికంటూ ఒక కొన్ని పరిమితులు ఉన్నాయి. దానికి లోపడే మనం ఆ డోస్ అనేది ఇస్తూ ఉంటాం. సో ఖచ్చితంగా ఇప్పుడున్న సినారియోలో అందరూ ఒక అలవాటుగా ఇంత వాడేయండి అంత వాడేయండి అని చెప్పి ఫాలో అవ్వకుండా వీలైనంత వరకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యులను కలిసి ఒపీనియన్ తీసుకుని వాడడం అవసరం.
ఓకే.
అవసరం ఉన్నా లేకున్నా వాడడం అనేది మంచిది కాదు. ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళకి ఇంకాస్త యాక్టివ్ చేసే విధంగా వాళ్ళకి ఆ ప్లే ఏరియాలో పంపించి అవుట్డోర్ గేమ్స్ ఆడేయటం, వాళ్ళ బ్రెయిన్ యాక్టివ్గా ఉండే విధంగా చేయడం, ఇటువంటిది మంచిది. అవుట్డోర్ గేమ్స్ ఆడించడం, వాళ్ళ మెమరీ ఇంక్రీజ్ చేయడం కోసం చేసేవి.
సో నన్ను అవుట్డోర్ గేమ్స్ ఆడమంటారు.
ఇప్పుడు అది మర్చిపోయారు అన్నమా. ఇప్పుడు స్కూల్స్లోనే అవుట్డోర్ ప్లే ఏరియాస్ లేవు.
అవును, లేవు.
ఇప్పుడు
లేని ప్లే ఏరియాస్, ప్లే ఎరీనాస్ లేని, ప్లే గ్రౌండ్స్ లేని స్కూల్స్లోనే జాయిన్ చేయిస్తున్నారు సార్ ఇప్పుడు.
ఇప్పుడు అవును, ఇప్పుడు మా చిన్నప్పుడు చూసినట్టయితే ఒక 5 acres play area ఉండేది, ఎంత ఆడుకుంటే అంత అన్నట్టు ఉండేది.
మా ఏ స్కూల్కి ఎంత పెద్ద గ్రౌండ్ ఉంటే ఆ స్కూల్లో బాగా విద్య చెప్తున్నారని అనుకునేవాళ్ళం చిన్నప్పుడు.
ఇప్పుడు
బట్ ఇప్పుడు ఏ స్కూల్లో అసలు గ్రౌండ్ ఉండదో ఆ స్కూల్లోనే స్టడీస్ ఎక్కువ ఉంటున్నాయి అని అయిపోయింది.
పిల్లలకి మనోవికాసంతో పాటు శారీరకంగా ఉండే ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్. ఆ రెండింటి మీద ధ్యాస పెట్టాల్సిన అవసరం ఉంది.